Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. హోస్ట్ నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడడానికి సిద్ధమైపోయారు. ఇకపోతే మొదట తనుజతో మాట్లాడుతూ, తనుజ, ఈ వారం నీ ఆట హౌస్లో చాలా చాలా అద్భుతం. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో నీకు బాగా తెలుసు. అలానే హౌస్లో ఆట ఆడాలనే కసి నీలో బాగా కనిపించింది. అలానే టఫెస్ట్ కాంపిటేటర్తో ఆడాలి అనే నీ ఆలోచన కూడా మహా అద్భుతం అంటూ తెలియజేశారట. అలానే రీతుతో నేను కెప్టెన్సీ కంటెండర్ అయినా చాలు, కెప్టెన్ అవ్వకపోయినా పర్వాలేదు, చాలా కష్టపడి ఆడాను అంటూ నువ్వు ఎమోషనల్ అయిన విధానం అయితే మహా అద్భుతం అంటూ ఇక తనూజతో మాట్లాడటం జరిగిందట. అలానే ఇక ఈ వారం హౌస్లో కళ్యాణ్ మాట్లాడిన బూతులు కానీ, అలానే సంజన మాట్లాడిన క్యారెక్టర్ అసోసియేషన్ మాటలు కానీ, డీమన్ను మెడపట్టుకునే విధానం కానీ, వీటన్నిటి కోసం కూడా హోస్ట్ నాగార్జున గారు ఎల్లో కార్డ్, అలానే కంటెస్టెంట్స్లో ఒకరికి రెడ్ కార్డ్ కూడా ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే తనుజ, నీకు దివ్యకి మధ్య ఉన్న రైవల్రీ ఎప్పటికీ తగ్గదు అని లాస్ట్ వారమే నేను అనుకున్నాను. కానీ ఈ వారం నువ్వు ఎలా అమ్మా అంతగా తగ్గి దివ్యతో కాంప్రమైజ్కి వచ్చావు అని అడిగితే, లేదు సార్, నాకు దివ్య పైన ఎలాంటి కోపం కూడా లేదు, కానీ ఎక్కడో మా ఇద్దరి మధ్య తెలియని ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. అది దివ్య సైడ్ నుంచి అవుతుందా నా సైడ్ నుంచి అవుతుందా అన్నది నేను పక్కన పెట్టేద్దాం అనుకున్నాను. అందుకే ఈసారి ఫైనల్గా నామినేట్ చేసి దివ్యకి క్లారిటీ ఇచ్చేసాను, నాకు ఎలాంటి కోపం లేదు అని. దాంతో మేమిద్దరం హక్ చేసుకున్నాం. అప్పటి నుంచి దివ్య నేను చాలా బాగా ఉంటున్నాం సార్, మేమిద్దరం కలిసిపోయాం కూడా అంటే, ఏమ్మా దివ్య ఇప్పటికైనా నీ కోపం తగ్గిందా మరి తనూజ పైన అంటే, తనూజ పైన నాకు పర్సనల్గా ఏం కోపం లేదు సార్, అప్పుడప్పుడు తనూజ మాట్లాడే మాటలు నాకు కోపాన్ని తెప్పిస్తాయి. ఆ మాటల వల్ల నేను ఎక్కడో దగ్గర నామినేషనా లేకపోతే క్యాప్టెన్సీ కంటెండర్ నుంచో తీసేయడం జరిగింది, అంతేకాని పర్సనల్గా మాకేమీ లేదు సార్ అంటూ ఇక దివ్య కూడా చెప్పడంతో మొత్తానికి ఎలానో ఒకలా మీ ఇద్దరూ కలిసిపోయారు, నాకైతే హ్యాపీగా ఉంది. లాస్ట్ వారమే ఈ స్టేజ్ పైకి వచ్చి మీ ఇద్దరి రైవల్రీ తగ్గదేమో అని చెప్పి అనుకున్నాను. అలానే ఆడియన్స్తో కూడా అన్నాను, మరి మీరిద్దరూ కలిసిపోవడం ఎంతవరకు కరెక్ట్, ఆడియన్స్కి ఇది నచ్చిందా లేదా అడుగుదాము అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆడియన్స్ బాగుంది కలవడం, ఫిఫ్టీ పర్సెంట్ ఆడియన్స్ బాగోలేదు కలవడం అంటూ రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి దివ్య అలానే తనుజ కలిసి కొట్టుకుంటూ ఉంటే కొంచెం కంటెంట్ వస్తుందని మా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుంది కామెంట్స్లో చెప్పండి.